కొరకై 1997 సంవత్సరంలో ప్రారంభించబడిన మన వెలుగు ప్రత్యేక పాఠశాల మీ అందరి సహాయ సహకారముల వలన ప్రస్తుతం ఎంతోమంది దివ్యాంగులకు మరియు వృద్ధ మహిళలకు ఉచిత విశిష్ట సేవలు అందిస్తున్నది. ఈరోజు సరోజమ్మ గారి వర్ధంతి సందర్భంగా మనకు తిరుపతి డిప్యూటీ సర్వేయర్ గారు వెంకటరత్నం సార్ గారు మనకి మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేశారు. 10 మంది మంచి కోరే మీరు 10 కాలాల పాటు సంతోషంగా ఉండాలంటూ, నలుగురి కోసం బ్రతికే మీకు నవ్వేంతటి ఆనందం ఆ భగవంతుడు ఇవ్వాలని, అలాగే మీకు మీ కుటుంబాలకి సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలని ఆ భగవంతుడు సదా అందిస్తూ ఉండాలని కోరుచున్నాము మరియు ప్రార్థిస్తున్నాము. అలాగే సార్ వాళ్ళు మనకి మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేసినారు కదా, thank you.
కొరకై 1997 సంవత్సరంలో ప్రారంభించబడిన మన వెలుగు ప్రత్యేక పాఠశాల మీ అందరి సహాయ సహకారం వలన ప్రస్తుతం దివ్యాంగులకు మరియు వృద్ధ మహిళలకు సేవలు అందిస్తున్నది. ఈరోజు వెంకటరత్నం సార్ గారి తల్లిగారైన సరోజమ్మ గారి జ్ఞాపకార్థమై మనకు వృద్ధాశ్రమానికి మరియు గరుండా ప్రాజెక్ట్స్కి మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేశారు. 10 మంది మంచి కోరే మీరు 10 కాలాల పాటు సంతోషంగా ఉండాలని ఆశిస్తూ, నలుగురు కోసం బ్రతికే మీరు నవ్వేంతటి ఆనందం ఆ భగవంతుడు అందించాలని ఆకాంక్షిస్తూ, మీకు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు అందించాలని ఆశిస్తున్నాము మరియు ప్రార్థిస్తున్నాము. స్వర్గీయ సరోజమ్మ గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, అలాగే మనకు వృద్ధాశ్రమానికి మరియు గరుండా ప్రాజెక్ట్స్కి మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేసిన తిరుపతి సర్వేయర్ ఇన్స్పెక్టర్ వెంకటరత్నం గారికి మనమందరం thank you చెప్దాం. Thank you sir.